సమస్యలు లేని సమాజాన్ని చూడాలన్నది ప్రభుత్వాల లక్ష్యం. అధికారుల సహకారంతోనే అది సాకారమవుతుంది. అయితే పనిచేయాల్సిన అధికారులు నిర్లక్ష్యం చేయడంతో ఎక్కడి సమస్యలు అక్కడే ఉండిపోతున్నాయి. ఎన్ని గ్రీవెన్స్లు నిర్వహించినా అధికారుల పనితీరు సక్రమంగా లేకపోవడంతో సమస్యలకు పరిష్కారం దొరకడం లేదు. పాలకులు స్వయంగా కల్పించుకుంటే తప్ప సమస్యలు ఓ కొలిక్కి రావడం లేదు. క్షేత్రస్థాయిలో అధికారుల నిర్లక్ష్యం మాత్రం అభివృద్ధికి తీవ్ర ఆటంకంగా తయారవుతోంది. మెట్రో నగరాలకు ధీటుగా ఎదుగుతున్న నెల్లూరు లాంటి నగరాన్ని యంత్రాంగం నిర్లక్ష్యం పట్టిపీడిస్తోంది. ముఖ్యంగా నగరపాలక సంస్థలో అడుగడుగునా అధికారుల అలసత్వం కనిపిస్తోంది. ప్రతి సోమవారం నగరపాలక సంస్థలో గ్రీవెన్స్ జరుగుతుంది. నెల్లూరు నగరంలో పలు సమస్యలను ప్రజలు అధికారుల దృష్టికి తీసుకొస్తున్నారు. కమిషనర్ సహా వివిధ శాఖల అధికారులు గ్రీవెన్స్లో పాల్గొని ప్రజల సమస్యలను స్వయంగా వింటున్నారు. గ్రీవెన్స్ అయిపోయిన మరుక్షణం వాటిని పక్కన పెట్టేస్తున్నారు. దీంతో అర్జీలకు పరిష్కారం దొరక్క వినతి పత్రాలు కట్టలు కట్టలుగా పేరుకుపోతున్నాయి. ప్రజల సమస్యల సంగతి అటుంచితే ప్రజా ప్రతినిధులు ఇస్తున్న విజ్ఞప్తులను కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. ఇటీవల కొన్ని సమస్యలపై ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి స్వయంగా కమిషనర్ని కలిసి వినతులిచ్చినా పట్టించుకోవడం లేదంటే నిర్లక్ష్యం ఏ మేరకు వేళ్లూనుకుందో అర్థం చేసుకోవచ్చు. ఈ నిర్లక్ష్యానికి చెక్ పెట్టాలని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి సంకల్పం తీసుకున్నారు. నగరపాలక సంస్థ పరిధిలో ఇప్పటికే రాజకీయాలు వేడి మీద ఉండగా ఇప్పుడు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి తొలిసారి గ్రీవెన్స్కి విచ్చేస్తుండటంతో కార్పొరేషన్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ప్రజల నుంచి ప్రధానంగా ఏ సమస్యలు వస్తున్నాయి, గతంలో ఇచ్చిన అర్జీల పట్ల వాటికి పరిష్కారం ఎలా ఉంది, మౌలిక వసతులకు సంబంధించి వచ్చే సమస్యల పట్ల అధికారులు గతంలో స్పందించి చర్యలు తీసుకున్నారా లేదా అనే అంశాలపై రూరల్ mla kotamreddy sridhar reddy దృష్టి సారించనున్నారు. ప్రజా సమస్యల పట్ల నిర్లక్ష్యాన్ని ఏమాత్రం సహించరు అనే పేరున్న ఎమ్మెల్యే కోటంరెడ్డి రాక నేపథ్యంలో పలు విభాగాల అధికారులు హైరాణ పడుతున్నారు. ఈ క్రమంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి మరి.